Godavari వంటకాల్లో చేసేటటువంటి ఐటమ్స్లో గమ్మత్తుగా చేసే ఈ గోంగూర మీల్ మేకర్ కర్రీ. వీళ్ళు ఏంటంటే గోంగూర వేసి రకరకాలు వేసి వండుతారు. చికెను, నెక్స్ట్ రొయ్యలు, అంటే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను గోంగూర రొయ్యలు, గోంగూర చికెన్ కూడా. నెక్స్ట్ ఇప్పుడు గోంగూర మీల్ మేకర్. ఇవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ healthy. Healthy అంటే గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. నెక్స్ట్ మన మీల్ మేకర్లో కూడా చాలా విశేషాలు ఉన్నాయి, అంటే మనకు బాడీకి యూజ్ అయ్యేటటువంటివి. వీడియోలో వంట చేస్తూ మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ వేసుకొని దాన్ని కాగబెట్టుకోవాలి. ఇప్పుడు మనం అసలు సిసలైన మన వంటకంలో హీరో అయిన ఈ మీల్ మేకర్ని తీసుకోవాలి. నేనైతే ఈ సోయా చంక్స్ని చిన్న సైజువి తీసుకుంటున్నాను. పెద్ద సైజు వాటిల్లో కాస్త పురుగులు ఉంటాయి, చూసి తీసుకోవాలి. ఈ చిన్నవైతే ఎక్కువగా పురుగు వెళ్ళదు. ఇవి హ్యాపీగా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చాలా వరకు అంటే ఎక్కువగా తీసుకుంటాను నేను. ఇవి దాదాపుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. చూడండి, ఇలా hundred or two hundred grams మన ఇంట్లో మనుషుల్ని బట్టి వేసుకోండి. ఈ మీల్ మేకర్ని అంటే సోయా చంక్స్ని ఈ హాట్ వాటర్లో వేసి ఒక వన్ మినిట్ వరకు ఉడికించండి. లేదా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిన వాటర్లో ఇవి జస్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. హీరో గురించి అయిపోయింది. ఇప్పుడు హీరోయిన్ గురించి మాట్లాడుకుందాం, అంటే గోంగూర. సో గోంగూర అనేది పులుపు టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇది కూరకి హైలైట్గా ఉంటుంది. సో గోంగూరని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని స్ట్రైనర్లో వేసుకొని బాగా వడకట్టుకోండి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకుని అందులోకి మనం శుభ్రంగా కడుక్కున్న గోంగూరని ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా తుంచుకొని వేసుకొని, నెక్స్ట్ ఈ పచ్చిమిర్చిని మన కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం బాగా ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొన్ని కూడా వేసుకోవచ్చు. ఒక సిక్స్ సెవెన్ వరకు వేసాను నేను. నెక్స్ట్ ఇవన్నీ తుంచుకొని నెక్స్ట్ ఒక మూడు టమోటాల వరకు వేసుకుంటున్నాను. వీటిని కూడా శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా చేసుకొని దాన్ని వేసేసేయండి. అంతేనండి, ఇవి మూడు మాత్రమే వేసుకుంటాము ఎక్కువ భాగం. నెక్స్ట్ వాటర్ వేసుకొని కొంచెం పసుపును కూడా యాడ్ చేయండి. గోంగూర అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంటేనే బాగుంటుంది. ఒక ముక్కాలు స్పూన్ వరకు వేసాను. ఇందులో వాటర్ ఎక్కువగా పోయొద్దు, ఒక హాఫ్ గ్లాస్ నుంచి ముక్కాలు గ్లాస్ వరకు వేసుకోండి. హాఫ్ గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి విజిల్ పెట్టేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి ఒక మూడు విజిల్స్ వరకు తెప్పించుకోవాలి. అది ఉడికేలోపు మనం ముందుగా మనం మీల్ మేకర్ని హాట్ వాటర్లో వేసుకున్నాం కదా, దాన్ని కూడా స్ట్రైనర్లో వేసుకొని మన వాటర్ అంతా వెళ్ళేంత వరకు వెయిట్ చేయండి. మనకు ఇప్పుడు కుక్కర్ విజిల్ వచ్చేసింది. నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకొని మనకు ఆయిల్ అనేది ఒక రెండు మూడు స్పూన్ల వరకు పడుతుంది. అంటే చిన్న గరిటెతో తీసుకున్నాను. అందులోకి ఒక స్పూను ఆవాలు. మీరు ఆవాలు ఎక్కువ తినే పని ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను. నెక్స్ట్ సోంపు, జీలకర్ర వేయకూడదండి ఇక్కడ, ఈ సోంపుని ఒక స్పూన్ వరకు వేసుకున్నాను, ఒకటి లేదా ఒకటిన్నర, మీరు ఇష్టపడితే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చిని వేసుకొని పెద్ద సైజు ఆనియన్స్ని ఒక నాలుగైదు వరకు సన్నగా తరుక్కొని ఇలా వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు. ఇదంతా కూడా మనకు ఆనియన్స్ అనేటివి బాగా వేగాలి. కాస్త మెత్తబడిన తర్వాత మనం మూత పెట్టుకొని మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది తినడానికి బాగుంటుంది. కచకచ అనేది ఉండకూడదు, ఆనియన్స్ అనేది బాగా మెత్తబడాలి. నెక్స్ట్ కొంచెం బాగా కలుపుకున్న తర్వాత మనం లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోవాలి. కాస్త ఉప్పు కూడా వేసుకుంటే మనకు తొందరగా మగ్గుతుంది. ఆనియన్స్ అనేది కలర్ అనేది చేంజ్ అవ్వకుండా బాగా కుక్ అవుతాయి అన్నమాట. టూ మినిట్స్ వరకు అటు ఇటు కలుపుతూ ఉండండి. మొత్తం ఈవెన్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ అయ్యి మనకు కుక్ అవుతున్నాయి. ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్, ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, జస్ట్ ఒక త్రీ are four minutes పడుతుంది. జస్ట్ మధ్య మధ్యలో తీసుకుంటూ ఆవిరి అనేది దాంట్లో వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఈలోపు మనకు ప్రెషర్ వెళ్ళిపోయింది. కుక్కర్లో తీసుకుంటే చూడండి, కొంచెం నేనైతే హాఫ్ గ్లాసే కదా వేసాను, అయినా వాటరీగా ఉన్నాయి. మనం ఇలా స్మాష్ చేసుకోవాలి, కొంచెం మెత్తగా స్మాష్ చేసుకోండి. పచ్చిమిర్చి అనేది బాగా మెదగాలి, టమోటా కూడా బాగా స్మాష్ అవ్వాలి. బాగా స్మాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఆల్రెడీ లిడ్ పెట్టి మనం బాయ్ అంటే కుక్ చేసుకుంటున్నాం కదా, ఇదంతా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కారం అనేది ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు వేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూను, నెక్స్ట్ జీరా పౌడర్ ఒక స్పూను వేసుకోండి. జీరా ఇంతకు ముందు వేయలేదు కదా మనం ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు, సో ఈ స్టేజ్లో మనం జీరా పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇలా మొత్తం అంతా కలిసేంత వరకు బాగా ఫ్రై చేయండి. నెక్స్ట్ మనం ముందుగా పక్కన స్ట్రైన్ చేసుకున్నాం కదా మీల్ మేకర్ని, వాటిల్ని స్క్వీజ్ చేసి ఇందులోకి వేసేసేయండి. మొత్తం అంతా స్క్వీజ్ చేయాలి, వాటర్ మాత్రం కంపల్సరీ స్క్వీజ్ చేయాలి. ఈ విధంగా మొత్తం అన్నిటినీ వేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్లో ఉన్నటువంటి ఉప్పు, ఆయిల్, కారం అవంతా కూడా ఈ మీల్ మేకర్కి పట్టాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇలా కలుపుతూనే మొత్తం అలా సిమ్లో పెట్టుకొని చేయండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు మనం ముందే స్మాష్ చేసి పెట్టుకున్న గోంగూరని మొత్తం వేసేసేయండి. ఇదంతా కూడా ఈ గోంగూరలో ఉన్నటువంటి పులుపు ఈ మీల్ మేకర్కి పట్టేంత వరకు ఒక వన్ మినిట్ వరకు ఇలా సిమ్లో పెట్టుకొని మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు ఒక ఒక హాఫ్ గ్లాస్ కంటే తక్కువ వాటర్ని వేసి ఇంకొంచెం కావాల్సినంత ఉప్పుని వేసేసేయండి. నెక్స్ట్ గరం మసాలా ఇదంతా వేసి ఒకసారి బాగా కలుపుకొని మనం లిడ్ పెట్టి దీన్ని కొంచెం ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు ఉడికించాలి. చూడండి, ఇలా మిడ్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు వరకు సిమ్లో పెట్టుకున్నాం కదా, ఈ స్టేజ్లో మీడియం ఫ్లేమ్. అప్పుడప్పుడు ఇలా మూత తీసి చూసుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఈ మీల్ మేకర్ అదేనండి సోయా చంక్స్లో ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నాన్ వెజిటేరియన్స్కి అయితే ఆటోమేటిక్గా నాన్ వెజ్ ఎక్కువ తింటారు కాబట్టి ప్రోటీన్ దొరుకుతుంది. బట్ వెజిటేరియన్స్ కోసం అయితే కంపల్సరీ ఇదొక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ గ్రామ్స్ మీల్ మేకర్లో మనకు ఒక fifty two grams of protein అనేది దొరుకుతుంది. బెస్ట్ వెయిట్ లాస్ కూడా చాలా బెస్ట్ అండి. తర్వాత ఫైబర్ అనేది థర్టీన్ గ్రామ్స్ ఉంటుంది. వైటమిన్స్, మినరల్స్ మనకు థర్టీ ఫైవ్ గ్రామ్స్ కూడా దొరుకుతాయి. ఎగ్జాంపుల్గా సిక్స్టీ కేజీస్ ఉన్న మనిషికి మనకు వన్ పాయింట్ టూ లెక్కన per K G one point two grams లెక్కన మనకు సెవెంటీ టూ గ్రామ్స్ అవసరం అవుతుంది. సో ఇందులోనే హండ్రెడ్ గ్రామ్స్ సోయాలో ఫిఫ్టీ టూ గ్రామ్స్ మనకు ప్రోటీన్ దొరుకుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కార్బోహైడ్రేట్ కట్ చేసి ప్రోటీన్ని ఇంటేక్ ఎక్కువ తీసుకుంటారు. అలాంటి వాళ్ళకు ఈ soyachunks అనేది the best. So next estrogen levels increase చేయడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. ఇవి మజిల్ని బిల్డప్ చేసుకోవడానికి కూడా హెల్ప్ అవుతాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కమెంట్సే నాకు మోటివేషన్. చూశారు కదా, నచ్చిందా? ట్రై చేస్తారా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care and bye bye.